అందరికీ నమస్కారం. Welcome to my channel. Bhadrachalam Shri Sitaramachandra Swamy వారి దేవస్థానంలో vykuntaekadasi ఉత్సవాలలో భాగంగా 3వ రోజు వరాహావతారంలో శ్రీరామచంద్రస్వామి వారు దర్శనమిస్తున్నారు. వరాహ అవతారం ప్రజాసృష్టి చేద్దామనుకున్న స్వయంభువుని బ్రహ్మదుల మొరవిన్న నారాయణుడు నీటిలో మునిగి ఉన్న భూమిని పైకి తీయడానికి వరాహావతారాన్ని ధరించారు. భూమిని తన కొరలతో పైకెత్తాడు. ఈ కార్యంలో ఆటంకం కలిగించిన లోకకంటకుడైన హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూమిని రక్షించాడు. రాహుగ్రహ బాధలు ఉన్నవారు వరాహావతారాన్ని చూడటం వలన ఆ బాధల నుండి విముక్తులవుతారు.